ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఆశవరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత.
ఆశవరి మణికంఠ గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
చెరుగట్టు లింగన్న గజ్జల మోత ఈ గంటల మోత.
చెరువుగట్టు లింగన్న గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
మూడు గుండ్ల శివయ్య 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
పెదకంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
పెదకంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఇది గంటల మోత.
ఇట్రారా, అటు పోకురు, ఇట్రారి.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
వద్దు, ఒక సైడ్.
సల్ఫర్ మేము పోతున్నాం.